Hi friends, అందరికీ welcome to my channel KBT lifestyle vlogs అండి. ఈరోజు నేను చికెన్ చేసి చూపిస్తున్నాను. అరకిలో చికెన్ తెచ్చాము. ఈ చికెన్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నీసు వాసన లేకుండా మంచి టేస్ట్ వచ్చేలా ఈ చికెన్ రుచిగా ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. ప్లీజ్ నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరి చికెన్ ఎలా చేద్దామో చూసేద్దామా?
నేనైతే అరకిలో చికెన్ తీసుకున్నాను. బాయిలర్ కోడి స్కిన్లెస్ అండి. బయట నుండి చికెన్ తెచ్చింది కదా, అందుకని నీట్గా కడుక్కొని వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇలా కడుక్కున్న చికెన్లోకి అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఈ చికెన్కి సరిపోయినంత మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. ఇంకా టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఈ ఉప్పు కారం మొత్తం ముక్కలన్నిటికీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని కనీసం ఒక అరగంట అయినా గంట అయినా పక్కన పెట్టుకుంటే ముక్కలన్నిటికీ కూడా ఉప్పు కారం బాగా పడుతుంది. అందుకనేసి మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను నేను.
ఈ చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు ఈ చికెన్కి కావాల్సిన పదార్థాలన్నీ మనం రెడీ చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు టమోటా ఒక 3 చిన్న సైజు, ఎర్రగడ్డ మీడియం సైజు ఒక 2, కరివేపాకు ఒక రెమ్మ, ఇంకా కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిర్చి కొద్దిగా తీసుకోవాలి. వీటిని సన్నగా ఎంత మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, ఇలా అన్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టమోటా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి.
గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని గ్యాస్ వెలిగించుకున్నాను. ఈ గిన్నె కొద్దిగా వేడయిన తర్వాత 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఈ ఆవాలు జీలకర్ర కొద్దిగా చిటపటలాడేంత వరకు వేగించుకోవాలి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఇవి కొద్దిగా ఏగనివ్వాలి. కొద్దిగా ఏగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఏగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ మారేటప్పుడు కొద్దిగా పసుపు, ఈ ఉల్లిపాయలకు సరిపడినంత సాల్ట్ వేసుకొని ఈ ఉల్లిపాయలు బాగా కలర్ మారేంత వరకు వేగించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఈ తాలింపు అయితే అస్సలు మాడకూడదండి. మాడితే చికెన్ అంత బాగుండదు. మనం గంట సేపు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెను ఈ తాలింపులో వేసేయాలి. ఈ తాలింపు బాగా ఈ ముక్కలన్నిటికీ బాగా కలిసేలాగా బాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్లో నీరు అసలు వేయకుండానే గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఇలా ఈ చికెన్ నుండి మనం నీరు వేయకుండానే నీరు వస్తుంది. చూసారా ఎంత నీరు వచ్చిందో. ఈ వచ్చిన నీరు కూడా పూర్తిగా ఇనికేంత వరకు, పూర్తిగా ఇనికి పైకి ఆయిల్ తేరేంత వరకు ఉడకనివ్వాలి. చూసారా ఎలా ఆయిల్ తేలిందో. ఇలా ఆయిల్ తేరేంత వరకు పైకి ఉడకనివ్వాలండి. దాని తర్వాత దీంట్లో ఉప్పు కారం అయితే మనం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ ఉప్పు కారం అయితే నీట్గా ముక్కలన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని నేనైతే ఒక 1.5 సగం గ్లాస్ దాకా నీరు తీసుకున్నాను. ఎక్కువగా నీరు వేస్తే ఈ చికెన్ అంత బాగుండదండి, అందుకనేసి కొలతగా నేను 1.5 గ్లాస్ నీరే తీసుకున్నాను. ఎక్కువగా నీరేసి ఈ చికెన్ కొద్దిగా నీరు నీరుగా ఉంటే తినడానికి అంత బాగుండదు, నీసు వాసన వస్తుంది. ఇలా నీరు వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా టమోటా, ఆ టమోటా వేసి కూడా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ చికెన్ ఉడికేలోపు ఈ చికెన్కి కావాల్సిన మసాలాలను రెడీ చేసుకుందామండి. దానికి గ్యాస్ మీద కళాయి పెట్టుకొని ఆ కళాయిలో 4 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని ఒక 3 చెక్కలు, 4 లేదా 5 మొగ్గలు వేసుకొని ఈ చెక్క మొగ్గ ధనియాలు బాగా కలర్ మారేంత వరకు వేగించుకొని మిక్సీలోకి తీసుకోవాలి. దాన్ని నేనైతే కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకున్నాను. మీకు కావాలంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. 5 లేదా 6 తెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇది మెత్తగా పౌడర్ అయ్యేలాగా ఆడించుకోవాలండి. మెత్తగా ఆడించుకున్న ఈ మసాలాని ఉడుకుతుంది కదా, ఆ చికెన్లోనే ఇలా ఉడికేటప్పుడేని మనం తయారు చేసుకున్న మసాలాని వేసుకోవాలి. ఇది ఇంట్లో చేసుకున్న మసాలా కదా, ఈ చికెన్లోకి అయితే చాలా బాగుంటుంది. ఈ మసాలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనిస్తే ఈ చికెన్కి మసాలా బాగా పడుతుందండి. చూసారా, మూత తీసి చూస్తే ఎంత బాగా కుక్ అయిందో చికెను. మసాలా అయితే ముక్కలన్నిటికి కూడా చాలా బాగా పట్టిందండి. ఇంకా చికెన్ కూడా బాగా కుక్ అయింది. ఇలా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే చికెన్కి మంచి వాసన వస్తుంది. నాకైతే ఈ కొత్తిమీర వాసన అస్సలు నచ్చదండి. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు ఈ కొత్తిమీర వేస్తే చాలా బాగా తింటారు, అందుకనేసి వేసాను. నాకైతే ఈ కొత్తిమీర వాసన పడదు. చూసారా, మొత్తానికైతే చికెన్ రెడీ అయిపోయిందండి. ఈ చికెన్ కర్రీ ఎంతమందికి నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. అంతేనండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవడమేని. Thank you. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you అండి. Bye bye.